ప్రతిరోజు ఒక మదర్కి మనస్ఫూర్తిగా కడుపు నిండాలి అంటే అది చాలా కష్టమే. అదేంటండి, తినడం మానేస్తున్నారా ఏంటి అని అంటారేమో, అది కాదండి. పిల్లలు రోజు కూడా కడుపు నిండా మనస్ఫూర్తిగా తింటేనే అమ్మలకు కూడా కడుపు నిండుతుంది. స్కూల్ నుంచి పిల్లలు లంచ్ బాక్స్ ఇంటికి తీసుకొస్తారు. ఓపెన్ చేసి చూసాక బాక్స్ ఖాళీగా ఉంటే మనసుకి ఎంత హాయిగా అనిపిస్తుందో తెలుసా? అదే వాళ్ళు తినకుండా ఆ బాక్స్ని తీసుకొచ్చారనుకోండి తిరిగి, ఎంత బాధ వేస్తుందో తెలుసా? మన శ్రీకాకుళం అమ్మాయి హేమ ట్రెండీ గారు అని ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసింది. ఛానల్ స్క్రీన్ షాట్స్ని యాడ్ చేస్తాను. ఆ ఛానల్లో different types of dresses, saris, అలాగే నెక్ చైన్స్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్రొడక్ట్స్ని మీషో నుంచి, ఫ్లిప్కార్ట్ నుంచి రివ్యూస్ చేస్తూ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఫాలో చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇకపోతే మా పిల్లల కోసం ఈ రోజు చపాతీ అండ్ potatoecurry చేస్తున్నా. నేను వేసుకున్న టాప్ మీషోలో తీసుకున్నా. అలాగే ear rings resin art kit తో తయారు చేసినవి. ప్రొడక్ట్స్ అన్ని కూడా నా వీడియో మీద ట్యాగ్ చేస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒక్కసారి క్లిక్ చేయండి. సేమ్ టాప్ దొరకకపోయినా సిమిలర్గా ఉండేవి అఫిలియేట్ చేస్తాను. వీడియోలో ప్రొడక్ట్ ఫోటో కనిపిస్తుంది, క్లిక్ చేయండి, సబ్స్క్రైబ్.